ప్రైజ్లో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ దేవుని చిత్తములో దేవునికి అతి ప్రియమైన బిడ్డలుగా ఆయన నామములో ఆశీర్వాదములు దీవెనలు పొందుకుంటూ పరిశుద్ధులుగా అనుదినము సత్యమును గుర్తెరిగి ఇతరులకు సత్యమును గురించి చెప్పేవారుగా లోకములో ప్రతి ఒక్కరు కూడా ప్రభునామములో జీవించేవారుగా ఉంటున్నారని, మరి అంతేకాకుండా కలువరి ప్రేమ అనుదినము వాగ్దానం ప్రకారము మనందరము కూడా దేవుని చిత్త ప్రకారము జీవించేవారు ఉండాలి. ఎందుకంటే అనేకమైన తెగులు రాబోతున్నాయి, ఆపద కాలంలో ఉంటున్నాం, ఇంకా ప్రభు రాబో సమయంలో ఉంటున్నాం. అయినా కూడా తండ్రి అంటున్నాడు కీర్తన గ్రంథంలో మనకి ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానము 91వ అధ్యాయము 10వ వచనములో ప్రభు మాట్లాడుతున్న మాటలు ఏమంటే, నీకు అపాయము ఏమీయూ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీకు ఏ అపాయము రాదు, నీ గుడారం దగ్గరికి ఏ తెగులు కూడా రాదని ఆయన వాక్యము ద్వారా మనకు వినిపిస్తున్నాడు. నిజమే కదా? అయితే మనము అనేకమైన శ్రమల నుంచి తప్పించుకొని, తెగుల నుంచి తప్పించుకొని ఈరోజు సజీవ లెక్కలో ఉంటున్నామంటే ఆ తండ్రి మనలను కాపాడుతున్నాడు. మన గుడారానికి ఏ తెగులు రాకుండా ఆయనే కాపాడుతున్నాడు. ఎలా కాపాడుతున్నాడు? ఆయన తన రెక్కలతో, తన రెక్కల కింద మనను దాచి కప్పున్నాడు. కాబట్టి కదా మనము క్షేమంగా ఉన్నామంటే దేవునికి స్తోత్రం. మరి ఇలాంటి కృప ప్రతి ఒక్కరు కూడా కావాలి కదా. అందుకని అంటున్నాడు, ఏటగాని ఉరిలో నుండి నిన్ను తప్పించెదను, నాశనకరమైన మరి శ్రమ వచ్చినప్పుడు నిన్ను కాపాడేదని అంటున్నాడు. దేవునికి స్తోత్రం. మరి అలాంటప్పుడు నువ్వు దేవుని చిత్తములో దేవుని కృపలో ఉంటున్నావా? అలా ఉన్నట్లయితే ప్రభు నీతో మాట్లాడుతున్నాడని ఖచ్చితంగా నువ్వు నమ్మాలి. నమ్మి ఆయన నామానికి ప్రియమైన బిడ్డగా ఉండటము నేర్చుకోవాలి. కొంత సమయం ఇచ్చినాడు, ఎక్కువ సమయము లేదండి. ఆయన చెప్పిన వాక్య ప్రకారము ప్రపంచమంతా ఏమవుతుందంటే అల్లకల్లోలముతో ప్రతి దినము ఎన్నో అపాయములలో మార్గములలో నడుస్తున్నాయి.
మరి ఇంకా నీకు తెలియకుండా ఏమీ లేదు. కళ్ళతో చూస్తున్నావు, చెవులతో వింటున్నావు, అయినా హృదయం మార్పు లేక ఉంటే చివరి దినములలో ఉంటున్నామని హృదయంలో మారు మనసు పొంది, పశ్చాత్తాప పొంది రక్షణ పొందుకున్న వాళ్ళకే ఆయన రాజ్యములో సంతోషిస్తారు, ఆనందిస్తారు. ఈ లోకములో గుడారం దగ్గరకు వచ్చుతున్నట్టు తెగులును రాకుండా చేస్తున్నాడంటే నీవు రక్షింపబడాలని, నీ కుటుంబం రక్షింపబడాలని, అంతేకాకుండా నీ అక్కపక్క కుటుంబాలకు ఆయన గురించి చెప్పి వారు కూడా రక్షింపబడాలని. అందుకు మనను ఆయన ఈ విధంగా మన గుడారం దగ్గరికి నాశనకరమైన తెగులు రాకుండా కాపాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా నువ్వు నేను కూడా ఉంటున్నాము కదా. ఇంకొక మాట అంటున్నాడు, చీకటిలో సంచరించు తెగులు కైనను మధ్యాహ్నము పాడు చేయు రోగముకైనను భయపడవద్దు. చీకటిలో సంచరించు తెగులుకైనను మధ్యాహ్నము పాడు చేయు రోగముకైనను మీరు భయపడవద్దు అంటున్నాడు. ఈ లోకంలో ఏం భయపడిన అవసరం లేదు. అయితే మన తండ్రి చెప్పిన మాట ప్రకారము, ఆయన మనకిచ్చిన ఆజ్ఞ ప్రకారం, శాసనముల ప్రకారం మనం ఏం చేయాలా? నడుచుకోవాలి. నడుచుకున్నట్లే ప్రభునామములో ఎంతో మనకు సమయం ఇచ్చినాడు కంటే మనము ఎంతో దేవుని కృప మనకు మన పిల్లలకు ఈ అవకాశము ఇచ్చి ఆయన కృప మనతో ఉంటూ తన రెక్కల కింద మనలను దాచినాడు, కప్పి ఉన్నాడు, కాపాడుతున్నాడు. అన్ని శ్రమలలో, అన్ని తెగులలో కూడా తన రెక్కల కింద మనలను కప్పుకున్నాడు. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, ఆయన సత్యము కేడము ఢాలుతో ఉన్నట్టు తండ్రి కాబట్టి నీ మార్గములలో ఆయన నిన్ను కాపాడుతున్నాడు. మరి ఆ తండ్రి అంత సత్యవంతుడు కదా, మరి ఆయన మనల్ని కాపాడి ఆశీర్వదిస్తున్నాడు. అయితే నీ మార్గం అన్నిటిలో కాపాడి నిన్ను గూర్చి తన దేవదూతలను కావిలుగా ఉంచుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఇలాంటి తండ్రి ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నావంటే నువ్వు నేను ఎంతో ఈ లోకములోనే ఎంతో అదృష్టవంతులు. మరి ఈ కృప అందరికీ ఉన్నదే? ఉన్నట్లయితే సంతోషించండి. మనం ఈ లోకంలో సంతోషించంత అవసరం కూడా లేదు. పరలోకములోనే మన ఆనందం, పరలోకములోనే మన సంతోషం. కాబట్టి మీ కుటుంబంలో అందరూ దేవదూతలు వచ్చి మిమ్మల్ని కాపాడుతుందని నమ్మి విశ్వసించి ప్రతిదినం వాగ్దానం ప్రకారం నడుచుకుందామా? దేవుని స్తోత్రం. సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవంగల తండ్రి నాయన, మీరు మా గుడారంలో తండ్రి ఎలాంటి తెగులు రానికుండా మీరు కాపాడుతారని, ఏటగాడు ఉరిలో నుంచి తప్పిస్తారని, నాశనకరమైన తెగులు నుంచి తప్పిస్తారని, చీకటిలో సంచరిస్తున్నట్టు తెగులును రాకుండా మీరు నిలుపుతారని నైనా మీరు చెప్పిన మాట ప్రకారం నమ్మి విశ్వసిస్తున్నాం. ప్రతి కుటుంబం ఆ విధంగా ఆశీర్వదించండి. మీరు వచ్చేంత వరకు నమ్మకంగా మీరు ఉండే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి.